సిద్ధమయ్యాయి. జిల్లా పరిధిలోని రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోలింగ్కు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కొత్తగూడెం, అశ్వారావుపేట, ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉండగా భద్రాచలం, పినపాక, ఇల్లందు, మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. వీటికి సంబంధించి పదకొండు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. జిల్లాలో పోలింగ్ నిర్వహణపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వనమ శివ అందిస్తారు. శివ, చెప్పండి, జిల్లాలో పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
శిరీష, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు పార్లమెంటు పరిధిలో ఎన్నికలు జరగనున్నాయి. సార్వత్రిక ఎన్నికలు ఖమ్మం పార్లమెంటుకు సంబంధించి కొత్తగూడెం, అశ్వారావుపేట ఉండగా మహబూబాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఇల్లందు, పెనుపాక, భద్రాచలం నియోజకవర్గాలు ఉన్నాయి. దీనికోసం రేపు జరిగే ఎన్నికల కోసం పదకొండు వందల ఐదు పోలింగ్ బూత్లను ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఏడు వందల ఇరవై లొకేషన్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా ఈ ఐదు నియోజకవర్గాలకు సంబంధించేసి మొత్తం ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పుడే ఇక్కడ నుండి ఆ ఎక్కడికైతే ఓటింగ్ సరళి జరుగుతుందో ఆ ఓటింగ్ కి సంబంధించి ఈవీఎంలు, వీవీప్యాట్స్ ఇవన్నీ కూడా సిబ్బంది తీసుకెళ్తున్నారు. జిల్లాలో మొత్తంగా తొమ్మిది వేల మంది సిబ్బంది ఎన్నికలకు సంబంధించి పనులు చేస్తున్నారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు అధికంగా ఉండటంతో సమస్యాత్మక ప్రాంతాలకు గతంలో సీసీ కెమెరాలు ఉండేవి. అలా కాకుండా ఈసారి మొత్తం వెబ్ కాస్టింగ్ అనేది పదకొండు వందల ఐదు పోలింగ్ కేంద్రాలకు ఏర్పాటు చేస్తున్నారు. శిరీష,
శివ, చెప్పండి, జిల్లా వ్యాప్తంగా ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు?
జిల్లా వ్యాప్తంగా పదకొండు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో రెండు వందల ముప్పై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉండటంతో భారీ బందోబస్తు చేస్తున్నారు. నాలుగు వేల ఐదు వందల మంది పోలింగ్ సిబ్బంది కాగా రెండు వేల ఐదు వందల మంది పోలీసు నాలుగు వేల ఐదు వందల మంది ఎన్నికల సిబ్బంది కాగా రెండు వేల ఐదు వందల మంది పోలీసు ఉన్నారు. ఇతరత్ర కలిపి మొత్తం తొమ్మిది వేల సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా ఎన్నికలు నూరు శాతం జరిగేటట్టు ఇక్కడ జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా నేతృత్వంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. శిరీష,
ఓకే, పోలింగ్ సమయంలో ఎలాంటి నిబంధనలు అమలు చేయనున్నారు శివ?
ఇది ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియా కావడంతో అన్ని చోట్ల సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ పోలింగ్ జరగనున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సాయంత్రం నాలుగు గంటలకే ఇక్కడ పూర్తి కానుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. కొత్త ఓటర్లకు కానీ అవేర్నెస్ పెంచారు. అలాగే వృద్ధులకు వాళ్ళు ఓటు వేసుకునే విధంగా మహిళలకు, యువతకు సపరేట్ గా పోలింగ్ బూత్ ను ఏర్పాటు చేస్తున్నారు. శిరీష.
Thank you Shiva.